హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంటికి కోడి వచ్చింది చూసారా? పావు కేజీ ఉంటుంది. నాకు సరే పోయిద్ది, మమ్మీ భాగం కలపకపోతే. బాగుంది చూడండి, నాటుకోడి భలే ఉంటుంది టేస్ట్. అబ్బా అసే అవతలకు పోయింది ఇది. ఏ కోడి, ఓరే బడవా, ఎందుకెళ్ళావే? ఒర్రే, పావు కేజీ చికెన్ బాయ. దేవుడో, ఇంకొకటి అన్నం ఉందో లేదో. ఉన్నావే కోడి ఏమన్నా? కోడి కోడి
ఉంటుంది నీకోసం.
పోయింది.
రాయ్యా శాండీ బాబు, నేను రెడీగా ఉంటా, నన్ను వండుకొని తిందు అని. రా రా బడవారా, తిరుగు ఇంట్లో బా.
శాండిబాబు వెళ్ళిపోయింది లేదా?
రేయ్.
వస్తున్నారు లేవమ్మా, చెక్ చేసుకొని ఉందేమోనని చూసుకుంటుంటే నీది ఒక షాప. కోడి లేదు. ఛీ!
ఏమన్నావు వాణ్ణి?
బయట బిస్కెట్లు ఇస్తాను, వదిలే వదిలే, బిస్కెట్లు ఇస్తాను.
అయ్యయ్యో, నువ్వు ఎందుకు అనాలి? నువ్వు సైలెంట్గా ఉంటే వాడు అనేవాడు కాదు కదా.
బయట
అరే ఊరుకో, కోపం వచ్చింది వాడికి.
రోజు వాళ్ళు పోయేటప్పుడు అంతే, వచ్చేటప్పుడు అంతే. ఎందుకు గోల రాగానే గోల గోల చేస్తాడు.
ఎవరు? శాండి బాబా?
పోయేటప్పుడు బాగానే ఉంది, పోయిందా కోరుకుంటా.
శాండి బాబా
బయట బయటికి బయట.
ఒరే డాడీ, నీకు ఈ మధ్య మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి రో. నన్నే బయటికి పో అనే అంత ఇదైపోయింది నీకు, మామూలుగా ఉండదు డాడీ. నీ అక్క నిన్ను కొరికి నూకుతా. ఏందిరా నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటావు? ఎవరో బే నువ్వు? పొద్దున పోతావు, సాయంత్రం వస్తావు, పొద్దుగూకులు. నేను ఇంట్లో ఉండేవాడిని అయితే ఇది నా ఇల్లు, నువ్వేంది పొద్దుగూకులు ఎగస్ట్రాలు మింగుతున్నా? లే, డైలాగులు వేయకు.
చూడండి, అమ్మాయిని బెదిరిస్తున్నాడు, మా పెద్ద అమ్మాయిని.
మే ఈ సోది ఇయ్యమ్మే, నీ చేతిలో ఉన్నది పేవికెక్కివ్వు. ఏ నా దగ్గర తమాషాలొద్దు, నాకు బో మండుద్ది. నేను అసలే ఎక్కలేకపోతున్నా, ఇప్పుడే అన్నం తిన్నాను, కొంచెం పొట్ట బరువుగా ఉంది అంతే. ఇయ్యమ్మే, నాకు బీపీ లేబాకు. నీ అక్క నీకు మామూలుగా ఉండదు, తన్ను ఊరుకుంటాను. ఇయ్యమ్మే, అది అందట్లేదు, నేనేమో ఎక్కలేను. మే
పెవికి నోటి నోటి నోరుని అతికియండి, నోరుని. రే
అంత భయం ఉన్నదాని ఇయ్యి, మమ్మీ మూతికి అంటిచ్చేస్తాను, వినలేము. ఇవ్వమ్మే. మే
ఒక గొంత పల్లె బోధిని ముడ్డులు వేయట్లేదు. అయ్యా అయ్యా అయ్యా, లెగిసింది లెగిసింది లెగిసింది, అయిపోయింది.
ఫ్రెండ్స్, మన చేతిలో ఏదైనా ఉంది, మనకి అవసరమైంది, వీడికి అసలు అవసరమే లేనిది, అసలు ఏంటి, ఎందుకు ఇయ్యరు వీళ్ళు అని అది ఇచ్చే వరకు ప్రాణం తీస్తాడు. అసలు ఎందుకు ఇవ్వరు అసలు, ఇంక అదే కావాలంటాడు. అది వద్దు అన్నప్పుడు సరేలే ఎందుకు వద్దన్నారులో అని అస్సలు అనుకోడు, మీరు ఎందుకు ఇయ్యరు అని. అదొక రకమైన మనుషులకు కూడా ఉండిద్ది కదండి, చెయ్యొద్దన్న పనే చేస్తారని ఆ కోణం ఉంది వీడికి. నోరు లేదు కానమ్మ దొంగోడికి అసలు భలే కఠినంగా ఉంటాడు, ఇవ్వాల్సిందే ఇంకంతే, ఏదేదో ఇంకా అసలు బీభత్సం చేస్తాడు చూడండి.
కొత్త నైటీ, ఇదిగో కొత్త నైటీ డాడీ దన్నుతాడు రోజు, అన్నీ దించుకొని కొత్త అడిగితే డాడీ అంటాడు మీ అయ్యను అడిగి తెచ్చుకోమంటాడు డబ్బులు. మీ తాత ఏమి ఇయ్యడు డబ్బులు, మీ తాత ఏమి ఇయ్యడు. అమ్మా వద్దు, చించుతావు నాన్న. ఓకే ఇస్తాలే, ఇదిగో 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 ఇట్రాను. ఏమి అసలు నీకేం తెలుసని ఏంది నైటీలు కొరికేదేంది? నేను కొరకలేనా? చెవు పెట్టి కొరుకుతా. మరి మరి నువ్వు కొరికితే నొప్పి ఉండిద్ది, మేము కొరికితే నొప్పి ఉండదా? అదేంది రివర్స్లో? నన్ను కొరికితే నొప్పి ఉంటుంది, నువ్వు కొరికితే నొప్పి ఉండిద్ది, మేము కొరుకుతా, మేము కొరుకుతా. ఓ తెలివి ఉంది, బుడ్డ మొహం వేసుకొని బంగారు తల్లి. ఏంది ఓ సురుకు బండీడు, మళ్ళీ కొడతానని భయం. పిచ్చి మొహం వేసుకొని. ప్లీజ్ ఇదిగో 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 కొత్త నైటే 3 రోజులు అయింది కొనుక్కొని, 2 సార్లు కూడా వేసుకోవాలి, అప్పుడే చించును. ఏమండి చెప్పా.